రాజా వెడ్స్ రాంబాబు అనే చిత్రంలో తన అందంతో పాటు నటనతో కట్టిపడేసింది tejaswirao. ఈ ముద్దుగుమ్మ ఇటీవలే కమిటీ కుర్రోళ్ళు అనే సినిమాలో మెప్పించింది. ఇప్పుడు రాజు వెడ్స్ రాంబాబు అనే సినిమాతో మరోసారి అందరినీ అలరించింది. అంతకుముందు షార్ట్ ఫిల్మ్స్, రీల్స్ ద్వారా సోషల్ మీడియాలో పాపులర్ అయింది. ఇప్పుడు రాజు వెడ్స్ రాంబాయి సినిమాతో ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the sensation అయింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న తేజస్విని తన ఫస్ట్ కిస్ గురించి చెప్పింది. ఫస్ట్ క్లాస్లో తన పక్కన కూర్చున్న అబ్బాయి ఎరేజర్ కింద పడేశాడని, అది తీయమని తనను అడిగాడని, ఎరేజర్ తీద్దామని బెంచ్ కింద దిగానని, అప్పుడు అతడు సైతం బెంచ్ కిందకు వచ్చి బుగ్గ మీద కిస్ చేశాడని తెలిపింది. అప్పుడు అది క్యూట్ మూమెంట్ అని, అది అప్పటికి కిస్ అని కూడా తనకు తెలియదని తెలిపింది. ప్రస్తుతం tejaswirao చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్స్ భిన్నంగా రియాక్ట్ అవుతున్నారు. అసలు ఫస్ట్ క్లాస్లోనే ఇలాంటి ఘటన జరిగిందా, అది ఇంకా గుర్తా ఉందా అంటూ రియాక్ట్ అవుతున్నారు. tejaswirao short films ద్వారా పాపులర్ అయిన అమ్మాయి. కమిటీ కుర్రోళ్ళు సినిమాతో వెండితెరపై సందడి చేసింది. ఇప్పుడు రాజు వెడ్స్ రాంబాయి అనే సినిమాతో కథానాయికగా ప్రశంసలు పొందుతుంది.